socialmedia మన జీవితాల్ని తలకిందులు చేసేస్తుంది. అది ఎట్లనో తెలుసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంతకు ముందుకే ఒక వీడియోలో చెప్పుకున్నాం. అదేంటంటే అమెరికా వీసాకు అప్లై చేసుకునే వాళ్ళు వాళ్ళ అప్లికేషన్స్లో వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ని కూడా మెన్షన్ చేయాలి అని చెప్పి రూల్ పాస్ అయింది. అట్లనే ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీలు కూడా జాబ్ అప్లై చేసుకునేటప్పుడు ఆ అప్లికేషన్లలో applicants social media accounts mention చేయాలని చెప్పేసి అడుగుతున్నాయి. హైదరాబాద్కి చెందిన ఒక పిల్లగాడు చాలా పూర్ కుటుంబం నుంచి వచ్చిండు. తల్లిదండ్రులు బాగా కష్టపడి చదివించారు. ఆ పిల్లోడు కూడా తల్లిదండ్రుల కష్టానికి తగ్గట్టు బాగా కష్టపడి చదువుకున్నాడు. చదువు కంప్లీట్ అయిపోయింది. చదువు కంప్లీట్ కాగానే ఒక మల్టీనేషనల్ కంపెనీ నుంచి సంవత్సరానికి 22 లక్షల ప్యాకేజీతో ఉద్యోగం కూడా వచ్చింది. ఇంకేంటి, ఆ తల్లిదండ్రులు ఫుల్ హ్యాపీ, ఈ అబ్బాయి కూడా ఫుల్ ఖుష్. కానీ ఈ పరిస్థితి 4 రోజులు గడవక ముందుకే తలకిందులైంది. ఏ కంపెనీ నుంచి అయితే ఆఫర్ లెటర్ వచ్చిందో అదే కంపెనీ నుంచి 4 రోజుల తర్వాత అబ్బాయికి ఒక ఈమెయిల్ వచ్చింది. ఆ ఈమెయిల్ సారాంశం ఏంటంటే, మేము 4 రోజుల నుంచి మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ని పరిశీలిస్తున్నాం, మీ సోషల్ మీడియా ఖాతాల్ని అబ్జర్వ్ చేస్తున్నాం, వాటిల్లో మీరు చాలా దారుణంగా ప్రవర్తించారు, వేరే వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసేలా కామెంట్లు పెడుతున్నారు, మీ పోస్టులు కూడా ఇతర మతాల్ని కించపరిచేలా, ఇతరుల bhava prakatana swetchani దెబ్బతీసేలా ఉన్నాయి. మా కంపెనీలో పాలసీ ఇది కాదు, మా కంపెనీలో bhava prakatana swetchaki చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, అంతేకాదు para mata sahananiki కూడా ఇంపార్టెన్స్ ఇస్తాం, ఇతరుల మనోభావాలు దెబ్బతీయడాన్ని అస్సలు సహించం. సో ఇలాంటి కంపెనీలో మీ ఇలాంటి వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మా కంపెనీలో ఉన్న వాతావరణం చెడిపోతుంది, కాబట్టి మేము మీకు ఇచ్చిన ఆఫర్ని వెనక్కి తీసుకుంటున్నాం, దీనికి మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఆ ఈమెయిల్ సారాంశం. సో చూసిరు కదా, బీ కేర్ఫుల్. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడితే పరిస్థితి ఇలా తయారవుతుంది. ఏదో ఒక టైంలో ఏదో ఒక రకంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అట్లాగే ప్రతి మనిషిలో మనం నమ్మిందే నిజం అనే ఆలోచన మారాలి. అంతేకాదు, ఎవరైనా మనకి ఏదైనా నచ్చని విషయం చెప్పినప్పుడు దాంట్లో మంచి చెడులు ఆలోచించి మాట్లాడగలిగే పరివర్తన రావాలి. అవతలి వ్యక్తి తప్పు మాట్లాడుతున్నా హుందాగా అతనికి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో అబ్యూజివ్ లాంగ్వేజ్కి దిగకండి. మనం వాడే భాష, మన భావజాలం, ఇలా ప్రతి విషయం మన భవిష్యత్తును నిర్ణయించబోయే కాలం వచ్చేసింది. ఇప్పుడున్న సోషల్ మీడియా యుగంలో ప్రతిదీ ఇంపార్టెంటే.